మాచర్లు టీడీపీలో నలభై సంవత్సరాలుగా ఉన్న రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణలో హత్య జరిగితే అది పిన్నెల్లి సోదరుడిపై మోపారని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు ఆయన పిన్నెల్లి సోదరుల అరెస్టుపై మాట్లాడారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారం శాశ్వతం కాదని కార్యకర్తల రుణం తీర్చుకుంటామని తెలిపారు జైల్లో పెడితే భయపడిపోమని నా మీద కూడా కేసులు పెట్టాలని చూస్తున్నారని అందరికీ ఒక్కటే చెబుతున్నా ధైర్యంగా ఉండండి అని అనిల్ పేర్కొన్నారు నాలుగు సార్ ఒక మర్డర్ జరిగింది మార్చర్ల నియోజకవర్గంలో విరుదర్ మండలంలో గుడ్లపాడుకు సంబంధించింది అలా నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఇరు వర్గాలు ఫార్టీ ఇయర్స్ నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇరు వర్గాలు ఆ ఇరు వర్గాలు కూడా సర్పంచ్ పదవి కోసం కొట్లాడుకోవటం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం ఎమ్మెల్యే గారు మధ్యస్థం చేయాలని ఆలోచన చేయటం ఆ మధ్యస్థం వికటించడం తర్వాత మర్డర్ చేయటం వెంటనే ఆ రోజు ఎస్పీ గారు కూడా ఇది వాళ్ళ వాళ్ళ వర్గపౌరు కక్షల వల్ల జరిగింది తప్ప ఎవరికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా ఇచ్చి జరిగింది కానీ వెంటనే తీసుకొచ్చి మాజీ ఎమ్మెల్యే పెద్దలు రామకృష్ణారెడ్డి గారి మీద వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చి ముద్దాయి గారు చేర్చడం వెంకటేశ్వర్లు కానీ వాళ్ళు కోటేశ్వరరావు వాళ్ళు వెంకటరామయ్య కానీ జమ్మిషెట్సీన్ కానీ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ అనాదిగా నలభై సంవత్సరాల నుంచి ఏదో ఐదు సంవత్సరాలు షిఫ్టుల లాగా కాదు ఫార్టీ ఇయర్స్గా చంపిన వాళ్ళు కార్యనికాల ఎవరు స్టిక్కర్ ఉందరా అంటే ఆ కారు ఎవరో పనిచేశారంటే స్థానిక ఎమ్మెల్యే జేబిఆర్ అని సింగల్ వేసుకున్న ఆ కారు అన్నీ ఉన్నాయి స్పష్టంగా తీసుకొచ్చి కేసు వచ్చి అన్న మీద వాళ్ళ మీద కేసు పెట్టడం నాలుగు నెలలుగా దానికి ఎవరు వస్తారో వాదించారంటే సిద్ధార్థులు ఉద్ర వస్తాడు సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద లాయర్లు నింపుతారు ఇంతకన్నా అక్కడికి వాళ్ళ ప్రత్యక్ష సాక్షి వాళ్ళ అల్లుడే ఆయనే చెప్పాడు ఇలా ఫలానో వాళ్ళకి సంబంధం లేదు దీన్ని కూడా చెప్పాడు అయినా పక్కన పెట్టడం ఈ విధంగా ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా అణిచివేయాలి ఏదో ఒక రకంగా పిన్నల రామకృష్ణ వాళ్ళకి సంబంధించి జైల్లో పెట్టాలి వాళ్ళని మా చెల్లకి రానియకూడదు ఆ ప్రాంతం అంతా అల్లకొల్లం చేయాలి వాళ్ళని ఇబ్బందులు కూర్చోయాలి ఇదే ఒక ఆలోచన తప్ప ఏదో రకంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కార్యకర్తలని ఇబ్బంది పెట్టాలి ఎన్ని రకాలుగా అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలని ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తే తెలుస్తూ ఉంది ఈరోజు నిన్న తీసుకువచ్చి అరెస్ట్ చేయడం జరుగుతాం తప్పకుండా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే ఈరోజు మీరు ఒకటి ఇచ్చారు భగవంతుడు రేపు మీకు రెండు వస్తాయి మా కార్యకర్తలు రుణము తీర్చుకుంటాం మా కార్యకర్తలకు ఇచ్చింది కూడా వాళ్ళ రుణం కూడా తీర్చుకుంటాం ఏ ఇబ్బంది పడలేదు మాకేదైతే ఇస్తున్నారో అది కూడా మీకు రెండింతలు రుణంగానే వెనక వస్తుంది సాయం చేస్తే రెండింతలు సాయం వస్తుంది ఇంకోటి చేస్తే అది కూడా రెండింతలు వస్తుంది ఏమీ భయపడాల్సిన అవసరం అధికారం అధికారులు ఉన్నంత మాత్రాన ఎవరు కూడా మేమే శాశ్వతం ఇంకా మేమే ఉంటాం అనుకుంటే తప్పకుండా వస్తుంది ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా మా లీడర్కి ఇంకా ఇరవై సంవత్సరాలు ఉందబ్బా మా లీడర్ యాభై రెండే పట్టుదలున్న వ్యక్తి ఒక డిటర్మైండ్ లీడర్ ఈసారి కార్యకర్తల కోసం ఈ రోజున ఏదైతే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసమే వాళ్ళ రుణం తీర్చుకునే రోజు తప్పకుండా మూడు సంవత్సరాల్లో ఉంది తప్పకుండా ఎవరైతే ఈరోజు మేము జైలుకి వెళ్ళాలో ఎందు జైల్లో పెట్టేస్తే ఉనికిపోతాం జైల్లో పెట్టేస్తే భయపడిపోతాం జైల్లో పెట్టేస్తే ప్యాంటులు దడిచిపోతాయి ఎందుకు తెలిసిపోతాయి అమిత్ షా హోమ్ మినిస్టర్ ఆయన జైల్లో లేడా ఇప్పుడు ముఖ్యమంత్రి లేడా అక్కడున్న ముఖ్యమంత్రి లేడా ఏమబ్బా దానికి భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు రేపటి నుంచి అనిల్ కుమార్ యాదవ్ నిన్నటి నుంచి హంట్ చేసే పని ఒకరి పొద్దున్న ఒక ఆయన తీసుకొచ్చి ఎట్టైనా కేసు పెట్టు ఎట్టేనా కేసు పెట్టు అని చెప్పి రెండు గంటలు కుస్తీ పడ్డాడు ఎప్పుడో రెడీ అయిపోయి ఉన్నాం అరవై డెబ్బయ ఎనభయ తొంభయ ఏమి ఇబ్బంది పడేవాళ్ళం కాదు మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఎనీ టైం మేం రెడీ దానికి ఎక్కడ తగ్గేది లేదు తగ్గబోయేది లేదు తప్పకుండా నెల్లూరు నగరంలో మీరు చేసిన అరాచకాలు కానీ రాష్ట్రంలో కానీ తప్పకుండా మాచర్లలో కానీ పల్నాడులో కానీ ఎక్కడైతే అన్ని దగ్గరలో కూడా మూల్యం చెల్లించుకునే రోజు వస్తుంది తప్పకుండా మీరు ఎంత హింస పెడితే అంత బలం ప్రజల్లో పెరుగుతుంది పెన్నల సోదరులకు కానీ రామకృష్ణారెడ్డికి కానీ వాళ్ళకి కూడా తాత్కాలికమైన ఇబ్బందులు పడుతున్నప్పటికీ బంతిని మీరు కింద కొడితే ఎంత పైకి వేగంగా వస్తాడో తప్పకుండా ఆ సోదరులు కూడా మళ్ళీ మాచర్ల నియోజకవర్గంలో జెండా ఎగిరే రోజు తొందరలోనే ఉంది వస్తారు